స్వాగతం మీ సామాన్లు కనపడేలా బట్టలు వద్దు మీ సామాన్లు కనపడేలా బట్టలు వేసుకుంటే మీకే ఇబ్బంది మీరు ఇలాంటి బట్టలు వేసుకుంటే పైకి నవ్వుతారు కానీ ఇలాంటి బట్టలు వేసుకుంది దరిద్రపు ముండా అని లోపల తిట్టుకుంటారు హీరోయిన్లపై శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలు అనసూయ యాక్టర్ తమకు నచ్చిన దుస్తులు వేసుకునే స్వేచ్ఛ మహిళలకు ఉంది వారి వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం తప్పు శివాజీ చెప్పినంత మాత్రానా వింటామా ఈ అమ్మాయి గురించి కూడా చెప్పాలిగా మళ్ళీ లాస్ట్లో లేనిపోయింది డబ్బులు ఇచ్చినా చెప్పాలి తప్పదు మాకు చెప్పినట్టే చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏమనుకో ది హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదండి అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రం ముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచిగా వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ నేను స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలా మంది రష్మిక చాలా మంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్ద వాళ్ళు అంతా బయలుదేరుతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవుతూ మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అనేది చాలా పర్సనల్ అంటే ఇట్స్ ఫ్యాషన్ ఎవరికి నప్పుతే వేసుకోవాలి ఆయన దృష్టిలో ఆయన ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది ఆయన ఎలా కనిపిస్తాడు ఇంతే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంతా ఉన్నట్టున్నాయి ఎవరి ఇష్టం వాళ్ళది ఆయన చెప్పినంత మాత్రాన మనందరం ఉంటామా ఇది వాళ్ళకే ఉంటుంది బట్ ఐ పర్సనలీ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్స్ సమ్మన్స్ పర్సనల్ తిండి బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండదు